Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. హైదరాబాద్ శివారు పీర్జాదిగూడలోని ఓ పోలింగ్ కేంద్రంలో బారులు తీరిన మహిళా ఓటర్లు. పోలింగ్ డే కూల్ కూల్, ఐదు డిగ్రీలు తగ్గిన ఉష్ణోగ్రతలు. పోలింగ్ కేంద్రాలకు భారీగా ఓటర్లు. రాష్ట్రంలో నేడు రేపు వర్షాలు. గుండెపోటుతో ఎన్నికల ఉద్యోగి, ఐదుగురు ఓటర్ల మృతి. పోలింగ్పై బహిష్కరణాస్త్రం. పాలమూరు జిల్లా ఎదిరాలో ఓటేయని మూడు వేల మూడు వందల మంది. పరిశ్రమ ఏర్పాటుకు వ్యతిరేకంగా పలు జిల్లాల్లోనూ ఆందోళనలు. అరవై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు శాతం రాష్ట్ర వ్యాప్తంగా లోక్సభ ఎన్నికల పోలింగ్ శాతం. ఓటింగ్ మరో రెండు శాతం వరకు పెరిగే అవకాశం. స్వల్ప ఘటనలు మినహా ఎన్నికలు ప్రశాంతం. పలు చోట్ల మొరాయించిన ఈవీఎంలు. డెబ్బై ఆరు పాయింట్ నలభై ఏడు శాతంతో ప్రథమ స్థానంలో భువనగిరి. హైదరాబాద్లో అత్యల్పం ముప్పై తొమ్మిది పాయింట్ సున్నా రెండు శాతం. నేటి మధ్యాహ్నానికి తుది వివరాలు. సీఈఓ హైదరాబాద్. దేశంలో మోదీ వ్యతిరేక వేవ్. కోడంగల్లో సీఎం రేవంత్. కొత్త శక్తిగా అవతరిస్తాం. బర్కత్పురాలో కిషన్ రెడ్డి. ప్రాంతీయ పార్టీలదే కీలక పాత్ర. చింతమడకలో కేసీఆర్. నాలుగో దశలో అరవై ఏడు శాతం ఓటింగ్. దేశవ్యాప్తంగా తొంభై ఆరు స్థానాలకు పోలింగ్. ఏపీలో డెబ్బై ఆరు పాయింట్ ఐదు శాతం, తెలంగాణలో అరవై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు శాతం, శ్రీనగర్లో ముప్పై ఎనిమిది శాతం. దశాబ్దాల్లో అత్యధికం. ఏపీ బెంగ బెంగాల్లో హింసాత్మక ఘటనలు. ఇప్పటిదాకా మూడు వందల డెబ్బై తొమ్మిది స్థానాల్లో ఎన్నికలు. దేశ ప్రజల మద్దతు మా కూటమికి. నాలుగు దశల పోలింగ్తో స్పైంది సుస్పష్టమైంది ప్రధాని నరేంద్ర మోదీ. ఆధార్ కార్డులో ఫోటో నీ ముఖం ఒకటేనా? పోలింగ్ బూత్లో ముస్లిం మహిళకు హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి మాధవీలత ప్రశ్న. నికాబ్ తొలగింపు, ఓటేయకుండా వెళ్లిన మహిళ. నెట్టింట వైరల్గా మారిన వీడియో. పోలీసులకు ఫిర్యాదు చేసిన బీఎల్ఓ. మలక్పేట ఠాణాలో కేసు. మంగల్ హాట్లో మరొకటి. రియా సర్ రియా రియాసత్ నగర్లో రిగ్గింగ్ అని మాధవీలత ఫిర్యాదు. నికాబ్ తీయమని అడుగుతున్న మాధవీలత. జన సునామీ. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ కేంద్రాలకు పోటెత్తిన ఓటర్లు. కడపటి వార్తలు అందే సమయానికి ఎనభై ఒక్క శాతం పోలింగ్. పల్లెలు పట్టణాలవే పట్టణాలనే తేడా లేదు. తొలి ఓటర్లు విద్యావంతుల్లో జోష్. దేశ విదేశాల నుంచి సొంతూర్లకు నార్వే, మారిషస్ తదితర దేశాల నుంచి రాక సంక్రాంతి తరహాలో ఎన్నికల సందడి. ఓపిగ్గా క్యూలో నిలబడ్డ జనం. ఒక లక్ష్యం కసితో మీట నొక్కిన వైనం. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి బూతుల ముందు బారులు. మూడు వేలకు పైగా కేంద్రాల్లో రాత్రి పది దాకా పోలింగ్. కొన్ని చోట్ల అర్ధరాత్రి క్యూలో ఓటర్లు.
గుంటూరు జిల్లా ఉండవల్లిలోని పోలింగ్ కేంద్రంలో భారీ స్థాయిలో పోటెత్తిన ఓటర్లు. ఉండవల్లిలో ఓటేసిన చంద్రబాబు. ఎమ్మెల్యే చెంప చెల్లుమంది, వరుసలో రండి అన్నందుకు ఓటరు చెంపపై కొట్టిన తెనాలి వైసీపీ ఎమ్మెల్యే అన్నాబత్తుని. అంతే ధీటుగా బదులిచ్చిన ఓటరు. ఆయన్ను చితగ్గొట్టిన ఎమ్మెల్యే అనుచరులు. ఈసీ ఫైర్, ఎమ్మెల్యే గృహ నిర్బంధానికి ఆదేశం. ఏపీలో వైసీపీ అరాచకం. ఎన్డీఏనే ఎన్డీఏ అభ్యర్థులు, ఏజెంట్లపై హింసాకాండ. ఆంధ్రజ్యోతి విలేకరిపై దాడికి యత్నం. పలుచోట్ల గాలిలోకి కాల్పులు, లాఠీచార్జ్. వాహనాలన్నీ హైదరాబాద్ వైపే. ఊళ్ల నుంచి నగరానికి తిరిగి వస్తున్న ఓటర్లు. పతంగి టోల్గేట్ వద్ద ట్రాఫిక్ జామ్. రెండు రోజుల్లో కోటిన్నర మంది. ఆర్టీసీ బస్సుల్లో రికార్డు స్థాయి రాకపోకలు. పదిలో తొంభై మూడు పాయింట్ ఆరు శాతం, పన్నెండులో ఎనభై ఏడు పాయింట్ తొమ్మిది శాతం ఉత్తీర్ణత. సిబిఎస్ఈ ఫలితాల విడుదల జూలై పదిహేను నుంచి సప్లిమెంటరీ. సుశీల్ మోదీ కన్నుమూత. క్యాన్సర్కు చికిత్స తీసుకుంటూ తుదిశ్వాస విడిచిన బీజేపీ సీనియర్ నేత. సంతాపం తెలిపిన రాష్ట్రపతి, ప్రధాని. బీహార్ డిప్యూటీ సీఎంగా పదకొండు ఏళ్లు పనిచేసిన సుశీల్ మోదీ. పాక్ బాంబు అంటే ఇండికి బెదరు. అందుకే కూటమి నేతల క్లీన్చిట్. భారత సర్జికల్ స్ట్రైక్స్ను మాత్రం సందేహిస్తారు. యూపీఏ హయాంలో ఈడీ ముప్పై ఐదు లక్షల రూపాయలు జప్తు. ఎన్డీఏ పదేళ్ల పాలనలో రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు స్వాధీనం. అందుకే ఈడీపై దాడి మోదీ. దక్షిణాదిన భారీ విజయం సాధిస్తున్నాం. ఎన్నికల ఫలితాలు వచ్చేలోగా షేర్లు కొనేయండి. తర్వాత స్టాక్ మార్కెట్లు పుంజుకుంటుంది షా. వారణాసిలో నేడు ప్రధాని నామినేషన్. నెల్లూరు నగరంలో వేద సంస్కృతి పాఠశాల పోలింగ్ కేంద్రం వద్ద పోటెత్తిన ఓటర్లు. ఉండవల్లిలో ఓటు హక్కు వినియోగించుకున్న లోకేష్, బ్రాహ్మణి. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో ఓటేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఏపీలో వైసీపీ అరాచకం. పోలింగ్ కేంద్రాలపై పేట్రేగిన ఆ పార్టీ గూండాలు. ఎన్డీఏ అభ్యర్థులు, ఏజెంట్లపై హింసాకాండ. ఆంధ్రజ్యోతి విలేకరిపై దాడికి యత్నం. పలుచోట్ల గాల్లోకి కాల్పులు, లాఠీచార్జ్. విజయనగరంలో పోలింగ్ అధికారిపై దాడి. నల్గొండ మాజీ ఎంపీ దామోదర్ రెడ్డి మృతి. అనారోగ్యంతో హైదరాబాద్లో కన్నుమూత. మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి సంతాపం. దేవరకొండ. ఓటేయడానికి వెళ్తూ ఆర్టీసీ బస్సు ఢీకొని ముగ్గురు మృతి. మృతుల్లో భర్త, భార్య, కుమారుడు. రఘునాథపల్లి. మనీ లాండరింగ్ కేసులో నేడు కోర్టుకు కవిత. న్యూఢిల్లీ. తడిసిన ధాన్యం కొనుగోలు చేయండి, లేదంటే ఎన్నికల బహిష్కరణ. రైతుల ధర్నా. భూదాన్ పోచంపల్లి. రెట్టింపైన బీర్ ధర. బ్లాక్ మార్కెట్లో మూడు వందల రూపాయలు. హైదరాబాద్. సిబిఎస్ఈలో భాష్యం బ్లూమ్స్ విజయభేరి. గుంటూరు. సిబిఎస్ఈ ఫలితాల్లో ఆల్ఫోర్స్ ప్రతిభ. కరీంనగర్ టౌన్. ఆశ్చర్యకర ఫలితాలు వస్తాయి. హింసతో ఓటర్లను అడ్డుకునేందుకు వైసీపీ యత్నాలు. కుట్రలను కూటమి అడ్డుకుంటుంది. చంద్రబాబు. అమరావతి. స్పోర్ట్స్. శ్రీనివాస్కు రజతం. Federation cup athletics Bhubaneswar. Nikhat శుభారంభం. కజకిస్తాన్. టైటాన్స్ ఆశలపై నీళ్లు. ప్లే ఆఫ్స్ నుంచి గుజరాత్ అవుట్. వరుణుడి ఆటంకం. కోల్కతాతో మ్యాచ్ రద్దు. అహ్మదాబాద్.
సాత్విక్ జోడీపైనే కన్ కళ్ళన్ని నేటి నుంచి థాయిలాండ్ ఓపెన్ బ్యాంకాక్. గ్రాండ్ మాస్టర్గా శ్యామ్ నిఖిల్ దుబాయ్. స్వదేశానికి ఇంగ్లాండ్ క్రికెటర్లు న్యూఢిల్లీ. హార్దిక్ను రోహిత్ వద్దన్న బోర్డు ఒత్తిడితో ప్రపంచకప్ జట్టులో చోటు న్యూఢిల్లీ. జాతీయ ఫుట్బాల్ శిబిరానికి సౌమ్య హైదరాబాద్. రేసు రసవత్తరం. బిజినెస్ ఆల్టిమెట్రిక్ కొనుగోలు బరిలో నాలుగు పీఈ దిగ్గజాలు అరవై శాతం వాటా ఏడు వేల ఐదు వందల కోట్లకు విక్రయించే అవకాశం. మరింత తగ్గిన ధరల కాటు ఏప్రిల్లో ద్రవ్యోల్బణం నాలుగు పాయింట్ ఎనభై మూడు శాతం న్యూఢిల్లీ. గాయత్రి ప్రాజెక్ట్స్పై లిక్విడేషన్ వద్దు ఎన్సీఎల్టీని ఆశ్రయించిన ప్రమోటర్లు ఏడు వందల యాభై రూపాయల కోట్లతో సెటిల్మెంట్ ఆఫర్ హైదరాబాద్. వార్బర్గ్ పింకస్ చేతికి శ్రీరామ్ హౌసింగ్ ఫైనాన్స్ డీల్ విలువ నాలుగు వేల ఆరు వందల ముప్పై రూపాయల కోట్లు న్యూఢిల్లీ. మైనస్ ఏడు వందల తొంభై ఎనిమిది నుంచి ప్లస్ నూట పదకొండు పాయింట్లకు దాదాపు ఒక వెయ్యి పాయింట్ల శ్రేణిలో ఊగిసలాడిన సెన్సెక్స్ ముంబై. కేవీబీ లాభంలో ముప్పై ఐదు శాతం వృద్ధి చెన్నై. యారాకు కాకినాడ నుంచి అమ్మోనియా హైదరాబాద్. ఆధార్ ఆధారిత జీఎస్టీ రిజిస్ట్రేషన్లు ఆసక్తి చూపిస్తున్న తెలంగాణ న్యూఢిల్లీ. దక్షాలో కోరమండల్కు మరింత వాటా హైదరాబాద్. బంగారం ధరలు ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్ డెబ్బై మూడు వేల రెండు వందల యాభై, ఇరవై రెండు క్యారెట్లు అరవై ఏడు వేల నూట యాభై, కేజీ వెండి తొంభై వేలు, ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్లు డెబ్బై రెండు వేల నూట అరవై నాలుగు, ఇరవై రెండు క్యారెట్లు అరవై ఆరు వేల నూట రెండు, కేజీ వెండి ఎనభై మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు. వీవీప్యాట్లపై తీర్పును సమీక్షించండి న్యూఢిల్లీ. దక్షిణాదిన బీజేపీకి భారీగా సీట్లు, నాలుగు రాష్ట్రాల్లో ఘన విజయం దిశగా పార్టీ. ఎన్నికల ఫలితాలు వచ్చేలోగా షేర్లు కొనేయండి, తర్వాత స్టాక్ మార్కెట్ పుంజుకుంటుంది అమిత్ షా. పాక్ బాంబు అంటే ఇండియా కూటమికి బెదురు మోదీ. వారణాసిలో నేడు నామినేషన్ న్యూఢిల్లీ. మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి అమిత్ షా. రాయ్బరేలీలోని ఓ సెలూన్లో రాహుల్ గాంధీ త్వరలోనే పెళ్లి చేసుకుంటా, మా కుటుంబం రాయ్బరేలీ కోసం ఎంతో చేసింది రాహుల్ రాయ్బరేలీ. మహాలక్ష్మితో మహిళల జీవితాల్లో వెలుగు, గ్యారంటీల అమలులో తెలంగాణలో మార్పు సోనియా. న్యూఢిల్లీ. కేజ్రీవాల్ను తొలగించే అధికారం లెఫ్టినెంట్ గవర్నర్ది న్యూఢిల్లీ. కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం కూలనుంది షిందే బెంగళూరు. ఎమ్మెల్యే రేవన్నకు బెయిల్ మంజూరు బెంగళూరు. బాలిక ఇష్టంతో శృంగారంలో పాల్గొన్న అత్యాచారమే చెన్నై. పదిలో తొంభై మూడు పాయింట్ ఆరు శాతం, పన్నెండులో ఎనభై ఏడు పాయింట్ తొమ్మిది శాతం ఉత్తీర్ణత. సిబిఎస్ఈ ఫలితాలు విడుదల జూలై పదిహేను నుంచి సప్లిమెంటరీ న్యూఢిల్లీ. ముంబైలో గాలి వాన బీభత్సవం, భారీ హోర్డింగ్ కుప్పకూలి తొమ్మిది మంది మృత్యువాత ముంబై. మాల్దీవులకు భారత అపన్నహస్తం, యాభై బిలియన్ డాలర్ల సాయం కొనసాగింపు మాలే.
చాబహార్ పోర్టుపై ఇరాన్తో ఒప్పందం. న్యూఢిల్లీ. నాలుగో దశలో అరవై ఏడు శాతం ఓటింగ్. న్యూఢిల్లీ. వారణాసిలో మోదీ భారీ రోడ్ షో. సోమవారం గురుద్వారా పాట్నా సాహిబ్లో రొట్టెలు చేస్తున్న ప్రధాని మోదీ. మధిరలో ఓటు వేసిన deputy C M Bhatti Vikramarka. Banjara Hills Nandinagar G H M C community హాల్లో ఓటు హక్కు ఓటు హక్కు వినియోగించుకున్న కేటీఆర్ దంపతులు. కరీంనగర్లో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేసిన బండి సంజయ్ కుమార్. కరీంనగర్లో ఓటు వేసేందుకు బారులు తీరిన ప్రజలు. ప్రస్తుత ఎన్నికల పోలింగ్ ఆదిలాబాద్ డెబ్బై రెండు పాయింట్ తొంభై ఆరు, పెద్దపల్లి అరవై ఏడు పాయింట్ ఎనభై ఎనిమిది, కరీంనగర్ డెబ్బై రెండు పాయింట్ ముప్పై మూడు, నిజామాబాద్ డెబ్బై ఒకటి పాయింట్ నలభై ఏడు, జహీరాబాద్ డెబ్బై నాలుగు పాయింట్ యాభై నాలుగు, మెదక్ డెబ్బై నాలుగు పాయింట్ ముప్పై ఎనిమిది, మల్కాజ్గిరి యాభై పాయింట్ పన్నెండు, సికింద్రాబాద్ నలభై ఎనిమిది పాయింట్ పదకొండు, హైదరాబాద్ నలభై ఐదు పాయింట్ పద్నాలుగు, చేవెళ్ళ యాభై ఐదు పాయింట్ నలభై ఐదు, మహబూబ్ నగర్ డెబ్బై ఒకటి పాయింట్ యాభై నాలుగు, నాగర్ కర్నూలు అరవై ఎనిమిది పాయింట్ ఎనభై ఆరు, నల్గొండ డెబ్బై మూడు పాయింట్ డెబ్బై ఎనిమిది, భువనగిరి డెబ్బై ఆరు పాయింట్ నలభై ఏడు, వరంగల్ అరవై ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది, మహబూబాబాద్ డెబ్బై పాయింట్ అరవై ఎనిమిది, ఖమ్మం డెబ్బై ఐదు పాయింట్ పంతొమ్మిది. సోమవారం అర్ధరాత్రి పన్నెండు పదిహేను వరకు రాజధానిలో కనిపించని యూత్ జోష్. నికాబ్పై అధికారులను నిలదీసిన అరవింద్. నిజామాబాద్ కిల్లా రోడ్ షో రోడ్లోని గోల్డెన్ జూబ్లీ పాఠశాలలో కేంద్రాన్ని సందర్శించిన ఎంపీ అరవింద్ అక్కడి పోలీసులను పరిశీలించారు. మైనార్టీ మహిళలు నికాబ్ తీయకుండా ఓటు వేయడంపై అధికారులను ప్రశ్నించారు. ఎన్నికలను బహిష్కరిస్తున్నట్లు ప్రకటిస్తున్న ఇల్లెందు మండలం కొమ్మగూడెంలో తండా గ్రామస్తులు బహిష్కరణాస్త్రం. పాలమూరు జిల్లా ఎదిరలో ఓటేయని మూడు వేల మూడు వందల మంది. పరిశ్రమ ఏర్పాటుకు వ్యతిరేకంగా ఆందోళన. మైనింగ్ పై బల్మూర్ మండలం మైలారంలో నిరసన. ఎన్నికలకు దూరంగా ఏడు వందల మంది గ్రామస్తులు. పలు జిల్లాలోనూ ఆందోళనలు. హామీలతో విరమణ. ఆంధ్రజ్యోతి న్యూస్ నెట్వర్క్. రెండు రోజుల్లో కోటిన్నర మంది ఆర్టీసీ బస్సులో రికార్డు స్థాయి రాకపోకలు. హైదరాబాద్ సిటీ. ఓటారు అత్యుత్సాహం. సెల్ఫీలు వీడియోలు తీసిన పలువురిపై కేసులు. ఓటెత్తిన చైతన్యం. సంగాయిపేట తండాలో వంద శాతం పోలింగ్. పోలింగ్ సిబ్బంది ఆకలి కేకలు. రాష్ట్ర దేశవ్యాప్తంగా మోదీ వ్యతిరేక వేవ్. కేంద్రంలో ఇండియా కూటమి సర్కారే. ఈ ఎన్నికలు మా రోజుల పాలనకు రెఫరెండం. సీఎం రేవంత్. కొత్త శక్తిగా అవతరించనున్నాం. తెలంగాణలో డబుల్ డిజిట్ సీట్లు సాధిస్తాం. మిడిమిడి జ్ఞానంతో ప్రధానికి రేవంత్ సవాళ్లు. మోదీపై దుష్ప్రచారం చేస్తే పెద్ద నేతలు కాలేరు. హైదరాబాద్లో ఓటర్ లిస్టు అస్తవ్యస్తం. కిషన్ రెడ్డి. ఓటమి భయంతో రేవంత్ కోడ్ ఉల్లంఘించారు. ఈసీ చర్యలు తీసుకోవాలి. సంజయ్. హైదరాబాద్ బీజేపీకి రాష్ట్ర కార్యాలయంలో మాట్లాడుతున్న కిషన్ రెడ్డి. ప్రాంతీయ పార్టీలదే కీలక పాత్ర. ఈ ఎన్నికల్లో బీజేపీకి బీజేపీకి పరాభవం తప్పదు. ప్రధాని మోదీపై ప్రజల్లో వ్యతిరేకత ఉంటుంది. మీడియాతో బీఆర్ఎస్ అధినేత కేటీ కేసీఆర్. సిద్దిపేట.
ఓటేశాకే హాజ్ యాత్రకు పయనం. తమ ప్రథమ బాధ్యతను నిర్వర్తించి సౌదీకి బయలుదేరిన ఎనిమిది వందల మంది ముస్లిం పౌరులు. కేంద్రంలో ఇండియా కూటమిదే అధికారం, రాహుల్ గాంధీ ప్రధాని కావడం ఖాయం. జూపల్లి హైదరాబాద్. ఫలించిన వ్యూహం, ప్రశాంతంగా పోలింగ్. సిబ్బందికి డీజీపీ రవి గుప్తా అభినందనలు. హైదరాబాద్. కిషన్ రెడ్డి, ఈటల, కేటీఆర్పై కాంగ్రెస్ ఫిర్యాదు. హైదరాబాద్. పోలింగ్ నాడు సెలవు ఇవ్వని సంస్థలపై కేసులు. హైదరాబాద్ సిటీ. ఉత్తరం ఒకలా, దక్షిణం మరోలా. తెలంగాణ ఓటింగ్లో తేడా, భారీగా క్రాస్ ఓటింగ్. గత ఎంపీ ఎన్నికల తరహాలోనే విభిన్న పోలింగ్. అభ్యర్థుల కంటే పార్టీ అధికారంగానే పడిన ఓట్లు. హైదరాబాద్. పూరి గుడిసెనే పోలింగ్ స్టేషన్. దోమలపెంట. ఎవరి ధీమా వారిదే. పది నుంచి పన్నెండు సీట్లు గెలుస్తామని కాంగ్రెస్ అంచనా. ముస్లింల ఏకపక్ష పోలింగ్పై భరోసా. పోల్ మేనేజ్మెంట్లో ముందున్నామని విశ్లేషణ. తొమ్మిది నుంచి పది గెలుస్తామంటున్న బీజేపీ వర్గాలు. మోదీ క్రేజ్ గ్రామాల్లోనూ ఉందని విశ్వాసం. ఆరు గెలిపించుకుంటామని బీఆర్ఎస్ అంచనా. హైదరాబాద్. క్రాంతి. ఇవి ఇవాళ news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks thanks for watching.